ద్రాక్షారామ శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవాలకు సర్వం సిద్ధమైనట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ నెల 20వ తేదీ నుండి 26వ తేదీ వరకు నిర్వహించబోయే ఈ ఉత్సవాలలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారని తెలిపారు. ఆలయ కార్యనిర్వహణ అధికారి వెల్లడించారు. కాగా ఈ నెల 20వ తేదీ మంగళవారం రాత్రి 10:25 స్వామివారి కళ్యాణ మహోత్సవం ప్రారంభం కాబోతున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
ప్రారంభంగా ఉన్నాయి. ఆ రోజు ఉదయం 5:45కి స్వామివారిని, అమ్మవారిని, పెళ్లి కొడుకుని, పెళ్లి కూతుర్ని చేయడంతో ప్రారంభం చేసి మధ్యాహ్నం 3:05 అంకురార్పణ ధ్వజారోహణతో రాత్రి 10:25 ఆరుద్ర నక్షత్రంలో స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవం నిర్ణయం జరిపించుటకు పెద్దలందరూ నిశ్చయించినారు ముహూర్తం కూడా. అలాగే 21 లేదా 22వ తారీఖు స్వామివారికి సదస్యం అంటే పండిత సత్కారం చాలా విశేషంగా వేదగణ స్వస్తితోటి వేద పండితులను ఆహ్వానం చేసి సాయంత్రం 4:45 కళ్యాణ వేదిక వద్ద వేదసభ సదస్యం పండిత సత్కారం నిర్వహించడం జరుగుతుంది. 23వ తారీఖు స్వామివారి రథోత్సవం చాలా అత్యంత వైభవోపేతంగా ఉంటుంది. ద్రాక్షారం రథోత్సవం అంటే అందరికీ తెలిసిందే అది. ఆ రోజు మధ్యాహ్నం 2:35 స్వామివారి గుడి ఆలయం వద్ద బయలుదేరి వెలంపాలెం మీదుగా వేగాయంపేట చేరుకుని సాయంత్రం 6 గంటలకు వేగాయంపేటలో అక్కడ ఆస్థాన పూజ, స్వామివారికి విశేషంగా అర్చనలు అవి జరగడం జరుగుతాయి. మరుసటి రోజు ఉదయం శనివారం నాడు పొద్దున్న 5:45 మళ్ళీ వేగాయంపేట నుంచి స్వామివారిని రథంలో ద్రాక్షారం ఆలయం వద్దకు తీసుకొచ్చి ఉదయం 8:10 త్రిశూల చక్ర స్నానాలు, నాగబలి వసంతోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అయిన తర్వాత మరుసటి రోజు 24వ తారీఖు, 25వ తారీఖు స్వామివారి తెప్పోత్సవం మన సప్తగోదావరి నదిలో, 27వ తారీఖు సాయంత్రం 7:05 శ్రీ పుష్పోత్సవం నిర్వహించబడును. అయితే ఈ కార్యక్రమాన్ని అంతటికీ కూడా ముందుగా త్రిరాత్ర దీక్షతోటి 3 రోజుల పాటు కళ్యాణాంతర్గత శుద్ధి పుణ్యాహ మహోత్సవాలని చెప్పి ఈ రోజు నుంచి ప్రారంభం చేయడం జరిగింది. ఈ రోజు ఉదయం 8:35 ఆలయంలో మంత్రలోపం కానీ, క్రియాలోపం కానీ, ఏ భక్తి లోపం కానీ, ఏ లోపం ఉన్నా సరే ఈ కార్యక్రమం చేసుకోవడం వల్ల ఆ లోపాలన్నీ కలిపిపోయి ఆలయం అంతా శుద్ధి అవుతుందని చెప్పి మనకి ఆగమంలో కూడా చెప్పబడి ఉంది. ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా మన భక్తులందరూ కూడా దర్శించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం.
ప్రత్యేకత ఈ యొక్క ద్రాక్షారామం భీమేశ్వరస్వామి అత్తారింటికి వెళ్తాడన్నమాట ఆ రథోత్సవం రోజు. అది వేగాయంపేట. వేగాయంపేట ఈ యొక్క వెంకయ్యమ్మ గారు, రంగనాయకమ్మ గారు ఈ యొక్క భీమేశ్వరస్వామికి ఒక 120 ఎకరం ఇచ్చి ఉన్నారు. ఆ యొక్క కైంకర్యం అంటే కళ్యాణాలు కానీ ఈ యొక్క విధి విధానాలు కానీ ఖర్చు పెట్టమని ఇచ్చారు. అదేవిధంగా అప్పుడు ఈ యొక్క అమ్మవారికి ఇచ్చారన్నమాట. ఇది ఈ అమ్మవారికి ఇవ్వడం చేత అమ్మవారి యొక్క పుట్టిల్లు ఈ యొక్క వేగాయంపేట కింద ఈ యొక్క ద్రాక్షారామ స్వామి కళ్యాణం అయిన తర్వాత రథోత్సవంతో ఈ యొక్క సతీ సమేతంగా వేగాయంపేటకి వెళ్ళి అంటే అత్తారింటికి వెళ్ళి ఆ ఒక్క రోజు రాత్రి నిద్ర చేసి ఆ మనాడు పొద్దున వచ్చి ఈ యొక్క స్వామివారి యొక్క సన్నిధానంలో వచ్చి ఇక్కడ చక్ర స్నానం అవి చేసి ఆ రోజుకు కళ్యాణం 5 రోజులు పాంచానిక దీక్ష పూర్తి చేయబడుతున్నదండి.